ఓం నమో వెంకటేశాయ, ఓం నమ శివాయ, శంభో శంకర, గోవింద గోవింద. ఈరోజు మేము సేవకెళ్ళి ఏడవ రోజు. ఈరోజు పుష్కరి నదిలో దేవతలు స్నానం చేస్తారట. అందుకని ఈరోజు పుష్కరి నదిలోకి మేము పొద్దుట మాకు తెలియలేదు, మేము స్నానం చేసాం. అందుకని నీళ్ళు కాళ్ళు కడిగి నీళ్ళు చల్లుకోనాకు వచ్చాం. మీరు కూడా అందరూ కూడా నీళ్ళు చల్లుకోండి. ఓం నమో వెంకటేశాయ, గోవింద గోవింద. పుష్కరి నదిలో ఈరోజు నీళ్ళు చల్లుకుంటే స్నానం చేస్తే చాలా మంచిదటమ్మా. ఓం నమో వెంకటేశాయ. ఇంకా మేము అందరూ కూడా నీళ్ళు చల్లుకోనాకు వచ్చాం సేవకు వచ్చి. ఇలా చూడమన్నా నలబోతాడే. ఓం నమో వెంకటేశాయ. మేము అందరూ కూడా పుష్కర నది కాడికి వచ్చి నీళ్ళు చల్లుకున్నాం. నాతో సుద్దా నా వీడియో. ఓం నమో వెంకటేశాయ. ఓం నమో జల్లుకోండి జల్లుకోండి. ఇక మా సేవకత్తుని భక్తులు నీళ్ళు చల్లుకుంటున్నారు. ఓం నమో వెంకటేశాయ, ఓం నమో వెంకటేశాయ. చెయ్యట్టుకోలేతేనే. ఓం నమో వెంకటేశాయ, ఓం నమో వెంకటేశాయ. ఇంకా సేవకు వచ్చి ఈరోజు పుష్కర నదిలో నీళ్ళు చల్లుకుంటున్నారు భక్తులు. ఓం నమో వెంకటేశాయ, గోవిందా గోవిందా. పట్టుకో పట్టుకోతుంది. ఓం నమో వెంకటేశాయ. చిన్న బిట్ట దేశానే.